Hi viewers, welcome to VTalkTV. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రాంతాన్ని చూపిస్తున్నాం. నేటి యాంత్రిక జీవితంలో ఒక్కరోజైనా ప్రకృతిలో సేద తీరాలని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి విడిదిని మీకు పరిచయం చేస్తుంది VTalkTV. ఆ విడిదిని చేరుకోవడానికి మేము విశాఖపట్నం నుంచి బయలుదేరాం. దేవరాపల్లికి వెళ్ళే మార్గంలో కోటపాడు నుంచి వేచలం రోడ్లోకి వెళ్ళగానే అక్కడి నుంచి మామిడిమెల్లి అనే ఒక ప్రాంతాన్ని, ఒక చిన్న గ్రామాన్ని చేరుకున్నాం. ఈ మామిడిమెల్లిలో శ్రీ తులసి రిసార్ట్ని చేరుకోవడం జరిగింది. మాకు మా ఫ్రెండ్స్ ద్వారాగా తెలిసిన వివరాల ద్వారాగానే ఇక్కడికి వెళ్ళాం. అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడున్న ఫెసిలిటీస్ కానీ అక్కడున్న ఈ వాతావరణాన్ని చూసి మేము ఎంతో ఆనందపడిపోయాం. ఎందుకంటే పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించేటట్టు ఇక్కడ ఉండే హట్స్ కానీ, వీళ్ళు ఏర్పాటు చేసిన ఫుడ్ కానీ, పక్కన పారే శారదా నది కానీ, అంటే కోనం రిజర్వాయర్ నుంచి వచ్చే వాటర్ ఇక్కడ ఒక చిన్న పాయలా వెళ్తూ ఉంటుంది. అక్కడ మీరు ఎంత ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత ఎంజాయ్ చేయొచ్చు. లైవ్ స్విమ్మింగ్ పూల్ లాంటిది. అలాగే ప్రతి కాటేజ్కి ఒక ఇండివిజువల్ స్విమ్మింగ్ పూల్ని కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈ వాటర్లో మీరు దిగాలన్నా సరే లోతు ఏమి ఎక్కువ లేదు, జస్ట్ మనకి మోకాళ్ళ లోతు ఉంటుంది. అలాగే దాంట్లో బోటింగ్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక సెల్ఫ్ బోట్ ఉంటుంది, మీరు రాఫ్టింగ్లా చేసుకొని దాన్ని ట్రావెల్ చేసుకొని వెళ్ళొచ్చు. అలాగే మేము చాలా ఎంజాయ్ చేసాం. ఆ విజువల్స్ అనేవి మాకు కొంచెం నైట్ టైం మేము కొంచెం వాటర్లో దిగడం వల్ల విజువల్స్ అనేవి దొరకలేదు. బట్ వాటర్లో మీరు నిస్సందేహంగా దిగచ్చు. వాటర్ ఫ్లో వాటర్ కాబట్టి వాటర్ కూడా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే వీటి వీళ్ళు ఏర్పాటు చేసే ఫెసిలిటీస్ అంటే వైఫై సిగ్నల్ ఇస్తున్నారు, లోపల టీవీ, ఏసీ అండ్ వాష్రూమ్స్ చాలా క్లీన్గా ఉన్నాయి. అంబియన్స్ కూడా లోపల అంబియన్స్ కానీ, అంటే ఇన్సైడ్ అంబియన్స్ కానీ బయట అంబియన్స్ కానీ చాలా బాగుంది. ఎంజాయ్ చేయడానికి కిందన ఆడుకోవడానికి ఒక ప్లేస్ ప్లేస్ ఉంది. అలాగే మీకోసం కొన్ని డ్రోన్ షాట్స్ కూడా మీకు చూపించాం. యాక్చువల్లీ డ్రోన్ కెమెరా కొంచెం షేక్ అవుతున్న వల్ల మీకు కొంచెం షేకింగ్ వీడియోస్ వచ్చాయి. బట్ వ్యూ మాత్రం ఎక్సలెంట్. అంటే మనకి ఎండాకాలంలో వచ్చినా సరే ఇక్కడ చల్లగా ఉండే విధంగా చెట్లు, చుట్టూ పక్కన కొండలు, ఎంతో బాగుంది. మీరు ఈ ప్రాంతాన్ని అద్భుతంగా ఒక మంచి విడిదిగా కూడా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కిందన స్క్రోలింగ్లో ఒక నెంబర్ ఇస్తున్నాం. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ విజువల్స్ని మీకోసం ప్రత్యేకంగా అందిస్తుంది VTalkTV.